Om Namah Shivaya. Hello everyone, welcome back to my channel. It's me Abhilasha. Bhukailash ద్వాదశ జ్యోతిర్లింగముల దేవస్థానం కైతే మేము వెళ్తున్నాము. ఇలా చెరువు పక్క నుంచి రోడ్డు ఉంటుంది. ఈ టెంపుల్ అయితే మనకి తెలంగాణలోని వికారాబాద్ జిల్లాలో ఉంటుంది. మొత్తం ఇట్లా వికారాబాద్ అడవిలో నుంచి వెళ్లాల్సి వస్తది. ఇప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి రీచ్ అయినాము. ఈ టెంపుల్ మనకు తాండూరు మండలం అంతారం తాండాలో ఉంటుంది. విశాలమైన ప్రాంగణంలో పచ్చడి చెట్ల మధ్యలో కనిపిస్తుంది మనకి ఈ టెంపుల్. అరవై ఐదు అడుగుల శివుని విగ్రహం ఉంది.
యాక్చువల్గా వర్షం వస్తుంది.
చాలా పెద్ద వీరభద్ర స్వామి విగ్రహం.
ఇక్కడ టెంపుల్కి వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ డైలీ అన్నదానం కూడా ఉంటుంది.
చాలా దేవుళ్ళ విగ్రహాలు అయితే పెట్టిండ్రు ఇక్కడ. ఇగో సుబ్రహ్మణ్య స్వామి. అండ్ అంతేకాకుండా ఇక్కడైతే మనకి ఒక రైతు రెండు ఎడ్లు తీసుకొని దున్నుతున్నట్టు నాగలు పట్టుకొని ఉన్న రైతు కనిపిస్తుంది కదా. ఈ రైతు ఎవరో కాదు, ఈ గుడి కట్టించిన వాసు నాయక్ గారి వాళ్ళ నాన్న, అగో బ్రహ్మదేవుడు. అండ్ అంతేకాకుండా మనం ఇటు పక్కన చూసినట్టయితే
విష్ణుమూర్తి గద పట్టుకొని ఉన్నాడు. అగో ఆయన భార్యలు ఉన్నారు. ఇటు పక్కన నారదముని ఉన్నాడు.
ఇక్కడైతే శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి మొత్తం ఫ్యామిలీ ఉన్నారు. ఇంకో అష్టాదశ శక్తి పీఠాలు అమ్మవార్లు. ఇగో ఇదైతే పెద్దది ఆత్మలింగం. దీని మీద మళ్ళీ చిన్న చిన్న ఆత్మలింగాలు అన్ని పెట్టిండ్రు. ఇవన్నీ కలిపి ఒకటే పెద్ద లింగంగా పెట్టిండ్రు. చాలా బాగుంది. ఇక్కడనైతే విగ్రహాలన్నీ చాలా బాగా పెట్టిండ్రు. ఇగో ఇక్కడ చూసినట్టయితే రావణాసురుడు లింగాన్ని లేపడానికి ప్రయత్నిస్తున్నప్పటిది వినాయకుడికి రావణాసురుడు ఆత్మలింగం ఇచ్చినప్పుడు అగో మార్కండేయుడు. ఇటు చూసినట్టయితే యమధర్మరాజు, అగో భక్త కన్నప్ప.
భూకైలాష్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం మేము. చూడండి, ఇలా వాటర్ లో ఉంటుంది శివలింగాలన్నీ. చాలా దూరమే ఉంది, చూపిస్తాం మీకు కూడా. ఓం నమ శివాయ. భలే ఉంది ఇట్లా వాటర్ లో దర్శనానికి వెళ్తుంటే. ఇక్కడ ఉన్న ద్వారాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ లో ఉన్నాయి.
ఈ టెంపుల్ అయితే నిజంగా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే మనం చాలా గుళ్ళకు వెళ్తూ ఉంటాం, కానీ ఇలా నీటిలో వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది చాలా రేర్ గా చూస్తూ ఉంటాము. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలని అభిషేకం చేసుకుంటూ వెళ్ళి మనమైతే ఇప్పుడు దేవుణ్ణి దర్శనం చేసుకుందాము.
ఇలా ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడున్న ఈ వాటర్ని అయితే డైలీ చేంజ్ చేస్తూ ఉంటారు.
అది చూడండి, మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా దర్శనానికి వెళ్తున్నారు. మా పిల్లలు మళ్ళీ నా కోసం రిటర్న్ వస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇట్లా అన్ని శివలింగాలు ఉంటాయి.
అమ్మ మా తల్లి మంచి అభిషేకం చేస్తుంది. ఇంకో మా ఆయన, అగ్గో నా బిడ్డ, నా కొడుకు, మా మమ్మీ ఫ్రెండ్ వెళ్తుందట.
ఇట్లా నువ్వు నాతో రా. అమ్మమ్మని పోనీ.
మా గుడీష్ అయితే ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఒక రేంజ్ లో.
మనకి ప్రతి ఊర్లో శివాలయాలు ఉంటాయి, కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఒకే లింగం ఉంటుంది. ఇక్కడ మాత్రం అట్లా కాకుండా పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. మన భారతదేశంలో కూడా పన్నెండు జ్యోతిర్లింగాలు పన్నెండు వేరు వేరు ప్లేసెస్ లో ఉన్నాయి. కానీ భూ కైలాష్లో మాత్రం అట్లా కాకుండా పన్నెండు జ్యోతిర్లింగాలను ఒకే దగ్గర వాటి పేర్లతోటి ప్రతిష్ఠించడం జరిగింది. టెంపుల్ దగ్గరనే మనకైతే బ్యాగేజ్ కౌంటర్స్ కూడా ఉంటాయి. మన థింగ్స్ ఏమైనా ఉంటే అందులో పెట్టుకోవచ్చు. అట్లనే లోపలికి రావడానికి అయితే మనకి ఎంట్రీ టికెట్ కూడా ఉంటుంది. ఇక్కడనైతే మనకి చాలా యూనిక్ అండ్ స్పెషల్ ఎక్స్పీరియన్స్ ఉంటది. ఎందుకంటే వాటర్ లో నడుచుకుంటా పోయి దేవుని దర్శనం చేసుకోవడం అనేది చాలా కొత్తగా ఉంటది. మాకైతే ఈ భూకైలాష్ టెంపుల్ బాగా నచ్చింది. మీరు కూడా మీ ఫ్యామిలీ తోటైనా ఫ్రెండ్స్ తోటైనా ఈ టెంపుల్ కి రండి. ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లల్ని కూడా కంపల్సరీగా తీసుకొని రండి. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతది, వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మాకైతే ఫస్ట్ లోపలికి రాగానే వాటర్ లో కాళ్ళు పెట్టంగానే చల్లగా అనిపించినాయి. కొంచెం ముందుకు వస్తా ఉంటేనైతే నార్మల్ అయిపోయింది. అందుకే అంటారు కదా నిండా మునిగిన వాళ్ళకి చలే ఉంటదని. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం ఇక్కడికి వచ్చేటప్పుడు మనకి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి ఫోన్స్ అయినా కెమెరాస్ అయినా అలౌ చేస్తారు. ఇట్లా నీటిలో ఏర్పాటు చేయడానికి ఇంకొక ముఖ్య కారణం ఉందంట. అదేంటంటే భక్తులు ఎక్కడెక్కడి నుంచో ప్రయాణం చేసి వస్తారు కాబట్టి దైవ దర్శనానికి శివుడికి ప్రత్యేకంగా జలంలో దర్శించుకోవడమే శాస్త్రీయ వచనంలో కూడా మంచిగా ఉంటుందనే ఉద్దేశం అంట. మేమైతే ఇప్పుడు దర్శనం చేసుకుంటున్నాము. ఇదిగో ఇక్కడైతే నంది ఉంది. మనకైతే ఏ గుళ్ళోనైనా సరే ముందు నంది ఉంటది. ఇగో వచ్చేటోళ్ళు వస్తా ఉన్నారు, పోయేటోళ్ళు పోతా ఉన్నారు. దర్శనం చేసుకుంటున్నాము ఇప్పుడైతే. ఇక్కడనైతే కొన్ని గండు చీమలు కూడా ఉన్నాయి.
దర్శనం అయిపోయింది మాది. మళ్ళీ ఇప్పుడు రిటర్న్ వెళ్తున్నాము.
దర్శనం అయిపోయిన తర్వాత ఇట్లా రిటర్న్ మళ్ళీ వాటర్ లోనే వెళ్ళొచ్చు, లేదంటే నార్మల్ గా కూడా ఉందంట. కానీ మేమైతే వాటర్ లో నుంచే వెళ్తున్నాము.
సుష్ గుడియా గుడీష్
మేమైతే ఇక్కడికి వీక్ డే రోజు వచ్చినాము. వీకెండ్ రోజు అయితే క్రౌడ్ ఎక్కువ ఉంటారు.
ఓం నమః శివాయ.
నీళ్ళల్లో అయితే జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇంతే కాకుండా చుట్టుపక్కల కూడా వేరే దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి.
నమః శివాయ. గంగా
ఇక్కడ కొంచెం లోతు ఎక్కువ. వాటర్ డెప్త్ అయితే మనకు స్టార్టింగ్ అండ్ ఎండింగ్లో అయితే తక్కువ ఉన్నాయి, మధ్యలో అయితే కొంచెం లోతు ఎక్కువ ఉన్నాయి. తడి వస్త్రాలతోటే మనం స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇంటి దగ్గర మనం ఎంత శుభ్రంగా స్నానం చేసి వచ్చినా కూడా మరొక్కసారి స్వామివారి చుట్టూ ఉన్న జలంలోనే మనల్ని తడిసి పావనులను చేస్తారని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మీరు వచ్చేటప్పుడు ఒక డ్రెస్ కూడా తెచ్చుకోండి. ఇక్కడ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి. మేము వచ్చిన రోజైతే వర్షం ఉంది కాబట్టి బాగా నీట్గా అయితే లేవు. మనం ఏ పని చేయాలన్నా సరే శివయ్య ఆజ్ఞ అయితే ఉండాలి. అందుకే అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. మాకైతే ఖచ్చితంగా ఆ శివయ్య ఆజ్ఞ ఉంది కాబట్టే ఈరోజు మా ఫ్యామిలీతో వచ్చి ఇంత అద్భుతమైన టెంపుల్లో దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ టెంపుల్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది, మంచి గ్రీనరీ కూడా ఉంది.
భూకైలాష్ టెంపుల్కి వెళ్ళాము, దర్శనం అయిపోయింది. మళ్ళీ అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చూడండి మొత్తం ఇదంతా వికారాబాద్ ఫారెస్ట్.
మేమైతే హైదరాబాద్ నుంచి పోయినాము. ఒక two and half three hours పడుతుంది. ఎవరైనా సరే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. ఈవినింగ్ అయితే టెంపుల్ క్లోజ్ అవుతుంది. అండ్ ఇది మొత్తం చాలా జంగల్ ఉంటది అనమాట. వెళ్ళేటప్పుడు మాత్రం మేము వెళ్ళిన రోజు ఇంకా వర్షం కాబట్టి ఇంకొంచెం ఇబ్బంది అయింది.
ఇంకో మేము వెళ్ళేటప్పుడు ఇట్లా ఆన్ the వేలో మట్టి గ్లాస్లో చాయ్ తీసుకున్నాం.
ఇప్పుడైతే మేము దామగుండం రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇదైతే దట్టమైన వికారాబాద్ అడవుల్లో వెలిసిన పవిత్ర ప్రదేశము. యమగండాన్ని తప్పించే దామగుండ దర్శనం అని కూడా అంటారు. వికారాబాద్ జిల్లా పుండూరుకి ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ దామగుండం. పచ్చటి ప్రకృతి, సువిశాలమైన అడవి, ఊడలు దిగిన మహావృక్షాలు, వాటి మధ్యలో ఒక దేవాలయం చాలా అద్భుతంగా ఉంది. ఈ గుండానికి చాలా ప్రత్యేకత ఉంది. వందల ఏండ్ల చరిత్ర ఉన్న ఈ గుండం ఇప్పటి వరకు ఎండిపోలేదంట. అందుకే దీన్ని పవిత్ర గుండంగా భావిస్తారు. ఈ నీటిని తీసుకెళ్లి ఇంటిలో చల్లుకుంటారు. పొలాల్లో చల్లుకుంటే పంట బాగా పండుతుందని భక్తుల నమ్మకం. తెలంగాణలోని వికారాబాద్ అడవుల్లో ఉన్న ఈ దేవాలయాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. బట్ ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా రండి. ఇగో ఇప్పుడు వెళ్తుందంతా చూడండి, మొత్తం అడవి. మేము వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. బట్ ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా మేము వచ్చిన రూట్ అయితే అస్సలు బాగాలేదు, చాలా దారుణంగా ఉండే. సో అందుకే మీరు వచ్చేటప్పుడు క్లియర్గా రూట్ తెలుసుకొని రండి. మేమైతే మ్యాప్ ఫాలో అవుతూ వచ్చాము. ఎస్పెషల్లీ దామగుండం రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడైతే మరీ జాగ్రత్తగా వెళ్ళండి. Thanks for watching. అందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and especially subscribe. It's me Abhilasha signing off.